రామాపురం అనే ఊరిలో వెంకయ్య అనేవాడు ఉండేవాడు. వాడికి సొంత ఇల్లు లేదు, సెంటు పొలం కూడా లేదు. ఊరిలో ఎవరిదో 2 ఎకరాల పొలం కౌలుకు తీసుకుని దానిమీద వచ్చే కొద్దిపాటి ఆదాయంతో రోజులు గడుపుతున్నాడు. వెంకయ్య భార్య పేరు మంగతాయారు. వెంకయ్య దంపతులు అప్పు చేసి పప్పుకూడు తినే అలవాటు ఉంది. అందువల్ల వెంకయ్యకు ఊరి నిండా అప్పులే ఉన్నాయి. కౌలు పొలం మీద వచ్చే కొద్దిపాటి డబ్బు తినటానికి సరిపోక అప్పులు చేస్తూ రోజులు నెట్టుకొస్తున్నాడు.
మంగతాయారు, రోజు రోజుకి మనం చేసిన అప్పులు పెరిగిపోతున్నాయి. పొలం కూడా సరిగా పండటం లేదు. దాని మీద వచ్చినది మనం తినటానికి కూడా సరిపోవటం లేదు. ఒక పక్క అప్పుల వాళ్ళు, ఇంకో పక్క ఆదాయం సరిగా లేక బతుకు భారమవుతుంది తాయారు. ఎటూ పాలు పోవటం లేదు.
ఏమండి, రెక్కాడితే కాని డొక్కాడకుండా ఈ ఊళ్ళో ఎన్నాళ్ళని ఉంటాం? ఈ ఊరు మనకు కలిసి రాలేదండి. మన బాధలు గట్టెక్కాలంటే ఒక ఉపాయం చెబుతా వినండి. పట్నంలో మా తమ్ముడు ఉన్నాడు. ఒక 50 వరహాలు తీసుకుని వాడి వద్దకు వెళ్లారంటే ఆ డబ్బులు అధికారులకు లంచంగా ఇచ్చి మీకేదైనా ఉద్యోగం ఇప్పిస్తాడు. అప్పుడు ఏ బాధ లేకుండా నెల నెల అప్పులు తీర్చేయొచ్చు. మనం సుఖంగా జీవించొచ్చండి.
తాయారు, నువ్వు చెప్పిన ఉపాయం బాగానే ఉంది గాని 50 వరహాలంటే మాటలా? ఇంట్లో చిల్లి గవ్వలేదు. ఎవరినైనా అడుగుదామంటే ఊరి నిండా అప్పులేనాయే. ఇప్పటికి ఇప్పుడు అంత డబ్బు ఎక్కడి నుంచి వస్తాయే? సరే, నేను ఊళ్ళోకి వెళ్ళి ఎక్కడైనా అప్పిచ్చే ధర్మాత్ముడు ఎవరైనా ఉన్నారేమో ప్రయత్నం చేస్తాలే.
భర్త వెంకయ్య అలా అనుకుంటూ కొత్త అప్పు కోసం ఊళ్ళోకి బయలుదేరాడు. ఊళ్ళో కనిపించిన అందరి వద్ద అప్పు చేశాను, వాళ్ళ బాకీలే ఇంతవరకు తీర్చలేదు, ఇప్పుడు ఇంకెవరు అప్పు ఇస్తారని మనసులో అనుమానంగా వెళ్తున్న వెంకయ్యకు సోమయ్య ఎదురైనాడు. తాను కౌలుకు తీసుకుని సాగు చేస్తున్న పొలం పక్కనే సోమయ్య పొలం కూడా ఉంది.
ఓ వెంకయ్య గారు, ఒక్కలే మనాదికి అడిగిపోతున్నారండి. ఈసారి పొలంలో ఏం వేద్దాం అనుకుంటున్నారు? శనగ వేయండి, శనగ ఇప్పుడు మంచి ధర పలుకుతుందండి. ఊళ్ళో చిన్న పని పడి వెళ్తున్నా సోమయ్య. అవును, ఈసారి నువ్వేం పంట వేస్తున్నావు? ఈసారి నేను పొలాన్ని కౌలుకు తీసుకోలేదండి. పోయినేడు పంట బాగానే పండిందని, నాకు బాగా డబ్బులు వచ్చాయని నాకెప్పుడు పొలాన్ని కౌలుకిచ్చే సుబ్బయ్య గారు ఈసారి ఎక్కువ డబ్బులు అవుతుండండి.
ఏదో పండక పండక ఒక సంవత్సరం మంచి పంట పండేసరికి ఇట్లా మాట్లాడటం ఏమన్నా బాగా ఉందండి? మీరే న్యాయం చెప్పండి వెంకయ్య గారు.
సోమయ్య మాటలు విన్న వెంకయ్యకు డబ్బు దొరుకుతుందని ఆశ పుట్టింది. తన పొలం ఇచ్చి డబ్బు అడుగుదామనుకున్నాడు.
అవును సోమయ్య, సుబ్బయ్య గారు అలా మాట్లాడటం అసలు బాగోలేదు. ఏం చేస్తాము, పొలం ఉన్నవాడిదే రోజులు. నేను అత్యవసరంగా ఊరెళ్తున్నాను, చాలా రోజుల వరకు తిరిగి రాను. అందుకని ఈ ఏడు నేను కౌలు తీసుకున్న పొలం నువ్వు పండించుకో. నాకు ఎక్కువ డబ్బొద్దు, కేవలం 50 వరహాలు ఇచ్చావంటే ఈ ఏడు పంట నీదే. ఒకసారి ఆలోచించుకో.
వెంకయ్య మాటలకు సోమయ్య ఆలోచనలో పడ్డాడు. ఈ ఏడు తనకు కౌలుకు పొలం దొరకలేదు. 70 వరహాలు కౌలు పొలం 50 వరహాలకే ఇస్తా అంటున్నాడు అని మురిసిపోతున్నాడు. అయితే వెంకయ్య మాత్రం ఇప్పుడు సోమయ్య దగ్గర 50 వరహాలు తీసుకుని తాను పట్నం వెళ్లిపోతే తరువాత సంగతి అప్పుడు చూద్దాంలే అని ఆలోచిస్తున్నాడు.
సరే వెంకయ్య గారు, మీరు అడిగినట్టు నేను మీకు 50 వరహాలు ఇస్తాను. మీరు తీసుకున్న కౌలు పొలం ఈ ఏడు నేను దున్నుకొని పండించుకుంటా. ఇదిగోండి డబ్బులు.
అలా వెంకయ్య తన తీసుకున్న కౌలు పొలాన్ని సోమయ్యను పండించుకోమని సోమయ్య దగ్గర 50 వరహాలు తీసుకుని ఇంటికి వచ్చాడు.
ఏమే మంగతాయారు, అదృష్టం కొద్దీ ఒక అమాయకుడికి 4 మాటలు చెప్పి 50 వరహాలు తెచ్చాను. రేపే నేను పట్నం బయలుదేరదామనుకుంటున్నా. ఇంతకు మీ తమ్ముడు పట్నంలో ఎక్కడుంటాడే? కొంచెం చిరునామా అది చెప్పు, రేపు వెళ్ళి కలుస్తాను.
భార్య మంగతాయారు తన తమ్ముడు పట్నంలో ఎక్కడుంటాడో వివరంగా చెప్పింది. మరునాడు పొద్దున్నే డబ్బును భద్రంగా దాచిపెట్టి పట్నంలో రోజు ధరించడానికి బట్టలు మూటగట్టుకుని భార్యకు జాగ్రత్తలు చెప్పి ఉద్యోగంలో చేరిన తరువాత తనని కూడా పట్నం తీసుకుపోతానని ఒక అడవి మార్గాన నగరానికి బయలుదేరాడు. కొంత దూరం పోయిన తరువాత ఒక చెట్టు కింద గుర్రపు బండి మీద విలువైన దుస్తులు ధరించిన ఒక వ్యక్తి ఎవరికోసమో ఎదురు చూస్తున్నాడు. వెంకయ్య కనబడేసరికి దగ్గరకు రమ్మని పిలిచాడు.
అయ్యా, నా పేరు విజయసింహ. పట్నంలో నాకు పెద్ద పెద్ద వ్యాపారాలున్నాయి. ఒక పని నిమిత్తం బయలుదేరాను. అవును, ఇంతకు మీది ఏ ఊరు? అయ్యా, నా పేరు వెంకయ్య, మాది రామాపురం. ఆర్థిక ఇబ్బందుల వలన కుటుంబాన్ని పోషించుకోలేక పని కోసం పట్నం వెళ్తున్నాను. రామాపురమా? చాలా మంచి మాట చెప్పారు. చాలాసేపటి నుంచి రామాపురం వాళ్ల కోసం ఎదురు చూస్తున్నా. ఇంత సమయానికి అదృష్టం కొద్దీ నువ్వు కనిపించావు. అసలు నేను మీ ఊరికే బయలుదేరాను. నా భార్యకు కొంతకాలంగా శ్వాసకోశ వ్యాధితో బాధపడుతుంది. కలుషితమైన పట్నంలో గాలి కంటే ఏదైనా పల్లెటూరులో వ్యాధి కుదుట పడే వరకు ఉంటే మంచిదని వైద్యులు సెలవిచ్చారు. అందుకనే మిత్రుల సలహా మేరకు మీ ఊరికి బయలుదేరాను.
అయ్యా, తమరేమనుకోకపోతే మీరు చెబుతున్నది నాకేం అర్థం కావటం లేదు. మా ఊరికి వెళుతున్నామంటారు, ఎక్కడెందుకున్నారో చెప్పరు. కొంచెం వివరంగా చెప్పండి. అక్కడికే వస్తున్నా. మీ ఊర్లో కామేశం అనే వ్యక్తి 20,000 వరహాలకే ఇల్లు పొలం అమ్ముతున్నాడని, కొనటానికి చాలా మంది పోటీ పడుతున్నారని తెలిసింది. నా భార్యను వ్యాధి తగ్గటం కోసం పల్లెటూరి వాతావరణంలో ఉంచాలని కామేశం ఇల్లు నేను కొందామని డబ్బు తీసుకొని బయలుదేరాను. ఇక్కడ వరకు రాగానే ఉన్నట్టుండి నా భార్యకు ఆయాసం బాగా పెరిగిపోయిందని నా పనివాడు వచ్చి చెప్పాడు. ఇప్పుడు నేను పట్నం వెళ్లి నా భార్యను దగ్గర నుండి చూసుకోవాలి. అయితే ఈలోపు కామేశం ఇల్లు పొలం ఇంకెవరికైనా అమ్మేస్తాడేమోనని ఆందోళనగా ఉంది. మిమ్మల్ని చూస్తే చాలా మంచివాళ్ళ ఉన్నారు. దయచేసి నేనిచ్చే ఈ 20,000 వరహాలు తీసుకొని వెంటనే మీ ఊరు తిరిగి వెళ్ళి కామేశం వద్ద ఇల్లు పొలం కొని ఉంచండి. నేను వీలు చూసుకొని నా భార్యను తీసుకొని మీ ఊరు వస్తాను. మరేం ఆలోచనలు పెట్టుకోమాకండి. మీకు నేను ఉద్యోగం ఇస్తాను. దయచేసి వెంటనే వెళ్ళి ఇల్లు పొలం కొనండి.
విజయసింహం చెప్పింది విన్న వెంకయ్యలో స్వార్థపు మోసపు ఆలోచనలు పెరిగిపోయాయి. తానెవరో ముక్కు మొహం తెలియకుండా ఇంత డబ్బు తనకిస్తున్నాడు. వెంటనే ఈయన్ను మోసం చేసి ఈ డబ్బుతో నేను అప్పులు తీర్చేసి గొప్పవాడిని అయిపోవచ్చు. అలా వెంకయ్య ఆలోచించాడు.
దానికేం భాగ్యం అండి, మీరు వెంటనే వెళ్ళి అమ్మగారి విషయం చూడండి. నేను మా ఊరు వెళ్ళి కామేశం వద్ద మీకోసం ఇల్లు పొలం కొని తయారుగా ఉంచుతాను. తమరు నిశ్చింతగా వెళ్ళండి.
డబ్బు సంచి తీసుకుని తన అప్పులు తీరిపోయి ధనికుడు అవుతున్నానని ఆనందంగా ఊహల్లో తేలియాడుతూ తిరిగి తన ఇంటికి బయలుదేరాడు.
అయ్యా బాబుగారు, నాకు ఒక విషయం అర్థం కావట్లేదు. ముక్కు మోహం తెలియని మనిషిని నమ్మి అంత డబ్బు ఇచ్చారు కదా, రేపొద్దున వాడు మిమ్మల్ని మోసం చేస్తే? అరే, నేను లోకంలో మంచితనాన్ని నమ్మిన వాణ్ణి. ఒకవేళ ఆ వెంకయ్య నన్ను మోసం చేస్తే నాకు కలిగే నష్టం 20,000 వరహాలు మాత్రమే. అది నాకున్న సంపదలో 1000వ వంతు కూడా చేయదు. కాబట్టి నేను ఆ నష్టాన్ని సులభంగా భరించగలను. అయితే నమ్మిన వాడిని మోసం చేసి అందువల్ల పొందిన లాభాన్ని వెంకయ్య భరించగలడో లేదో వాడికే తెలియాలి. భూమి మీద ఇంకా మంచితనం, నిజాయితీ మిగిలి ఉందని నేను భావిస్తున్నాను. చూద్దాం ఏం జరుగుతుందో.
నౌకరుకు చెప్పి గుర్రపు బండి మీద పట్నం వెళ్లిపోయాడు. ఇదిలా ఉంటే ఇంటికి వెళ్లిన వెంకయ్య వరహాలన్నిటినీ కుప్పగా పోసి భార్యతో కలిసి లెక్క పెడుతున్నాడు.
అబ్బా, ఎన్ని వరహాలు! వరహాలను చూసి ఎంతకాలమైంది. ఇవన్నీ 20,000 వరహాలు అంటున్నే. ఈ రోజుతో మన జాతకమే మారిపోయింది. ఈ డబ్బుతో ఊళ్ళో ఉన్న అప్పులన్నీ తీర్చివేసి కామేశం వద్దకు వెళ్ళి ఒక 10,000 వరహాలకి బేరమాడి ఇల్లు పొలం కొందామే. మిగతా డబ్బుతో ఆనందంగా మనం జీవించవచ్చు. నేటి నుంచి మనం కూడా ధనవంతులమేనే.
అవునండి, కలిసి వచ్చే కాలం వస్తే నడిచి వచ్చే కొడుకు పుడతాడంటే ఇదేనేమో. చూడండి ఎన్ని వరహాలు దగదగా మెరిసిపోతున్నాయి. ఏమండి ఏమండి, నాకు ఒక గొలుసు చేయించరు?
గొలుసా? ఇల్లు పొలం కొన్న తర్వాత అప్పులు తీరిన తర్వాత మిగతా డబ్బుతో కొందాంలేవే. సర్లే గాని మనం ఇల్లు పొలం కొన్న తర్వాత ఎవరన్నా ఇంత డబ్బు ఎక్కడిది అంటే మా తమ్ముడు ఇల్లు కొనమని ఇచ్చాడని చెప్పు. నేను కూడా అందరికీ అదే చెప్తా. లేకపోతే అందరూ మన మీద పడి ఏడుస్తారే.
మర్నాడు ఊళ్ళో తాను చేసిన అప్పులన్నీ తీర్చివేసి కామేశం ఇంటికి వెళ్లి తక్కువలో ఇల్లు పొలం కొన్నాడు. అందరికీ తన బావమర్ది కోసం కొనమన్నాడని చెప్పి అబద్ధాలాడాడు. 2 నెలల తర్వాత విజయసింహం దగ్గర పనిచేసే మనిషి ఉత్తరం పట్టుకుని వెంకయ్య వద్దకు వచ్చి విజయసింహ పంపించాడని చెప్పాడు.
వెంకయ్య గారు బాగున్నారా? అత్యవసర సమయంలో నాకు సహాయం చేసినందుకు చాలా సంతోషం. నేనిచ్చిన డబ్బుతో నా కోసం ఈ పాటికే ఇల్లు పొలం కొని ఉంటారని అనుకుంటున్నాను. ఇంకో నెల రోజుల్లో నా భార్యను తీసుకొని మీ ఊరు వస్తున్నాను. మీకు నా దగ్గర మంచి జీతభత్యములతో ఉద్యోగాన్ని కూడా చూశాను. వచ్చే నెల నుండి మీరు కొలువులో చేరవచ్చు.
ఆ ఉత్తరం చదివి భార్యాభర్తలు ఒకళ్ళ ముఖాలు ఒకళ్ళు చూసుకుని ఇంట్లోకి వెళ్లి ఏమి చేయాలో ఉపాయం ఆలోచించుకుని విజయసింహకు తిరుగు ఉత్తరం రాసి పంపించాడు.
అయ్యా, మీరు రాసిన ఉత్తరం అందింది. నాకు చాలా ఆశ్చర్యం వేసిందండి. ఆ రోజు నేను ఇంటికి వచ్చి ఇల్లు పొలం కొందామని అనుకునేంతలో మీరు పంపిన మనిషి ఒకడు వచ్చాడు. వచ్చి రావడంతోనే మీరు పొలం కొనొద్దండి, ఇది విజయసింహ గారు చెప్పమన్నారు, ఆయన తర్వాత కొంటారట, ఆయన ఇచ్చిన డబ్బు నాకు ఇచ్చి పంపమన్నారు అని చెప్పాడండి. అప్పటికప్పుడు మీరిచ్చిన 20,000 వరహాలు మీరు పంపించిన మనిషికిచ్చి మీకు ఇవ్వమని చెప్పాను. అతని ముఖం కూడా నాకు ఇప్పటికీ గుర్తు రావట్లేదండి. మీరు చెప్పారంటేనే ఇచ్చాను.
ఆ ఉత్తరం చదివిన విజయసింహకు వెంకయ్య చేసిన మోసం అర్థమైంది. మనుషుల్లో ఇంత నీచమైన వారుంటారని బాధపడ్డాడు. వెంటనే మరొక ఉత్తరం రాసి వెంకన్నకు పంపాడు.
వెంకన్న, మనిషికి డబ్బు శాశ్వతం కాదయ్యా. నిజంగా నువ్వు అడిగితే ఆ డబ్బు నేను నీకు ఉచితంగా ఇచ్చేవాడిని. కానీ ఇప్పుడు నువ్వు నాకు చేసిన మోసానికి నీ ముఖం కూడా చూడవద్దనుకుంటున్నాను. అందుకని ఇక మీ ఊరు నేను రాను. నా భార్య కోసం నేను వేరే పల్లెటూరులో ఇల్లు కొంటాను. సెలవు.
ఉత్తరం చదివిన వెంకన్న బాధపడ్డాడు. తనను నమ్మిన వ్యక్తిని తాను అలా మోసం చేయకుండా ఉండాల్సిందని అనుకున్నాడు. ఏదో తప్పు చేసిన వెలితికి లోనయ్యాడు.
ఏమి తాయారు, నేను చేసింది తప్పేనేమోనని బాధగా ఉందే. పాపం ఆయన నన్ను నమ్మి అంత డబ్బు నాకు ఇస్తే నేను మోసం చేశాను. నాకు చాలా బాధగా ఉందే తాయారు.
ఎందుకండి అనవసరంగా బాధపడతారు? మీరేమీ అతన్ని మోసం చేయలేదు. అసలు తప్పంతా ఆయనదే. ముక్కు మొహం తెలియని వాడికి డబ్బెలా ఇచ్చాడు? మనమేమి తప్పు చేయలేదు. ఈ రోజుల్లో ఇలాగే ఉండాలి, లేకపోతే బతకలేం. ఇక మీరు ఆ విషయం మర్చిపోయి ఆ డబ్బుల్లో నాకు ఒక గొలుసు కొనండి.
అంతేనంటావా? నువ్వు చెప్పింది కూడా నిజమేలే. ముక్కు మొహం తెలియని వాడికి డబ్బిస్తే ఈ రోజుల్లో అందరూ చేసే పనే మనం చేశాము. సర్లే, నేను నీకు గొలుసు చేయించడానికి చారిగారి వద్దకు వెళ్తున్నా.
అలా భార్యాభర్తలు తాము ఏ తప్పు చేయలేదని, ఈ ఊళ్ళో ఇలాగే ఉండాలని ఒకరినొకరు సర్ది చెప్పుకున్నారు. ఆ విధంగా 2 సంవత్సరాలు గడిచిపోయాయి. ఆస్తి ఉన్నా వెంకన్నకు ఎందులోనూ కలిసి రావడం లేదు. వానలు లేక పంటలు పండటం లేదు. తుఫాను వచ్చి కొన్న ఇల్లు కూలిపోయింది. అది బాగు చేయడానికి ఉన్న డబ్బంతా ఖర్చయింది. అన్నీ పోయి మళ్లీ ఎప్పటిలాగా అప్పుల్లో కూరుకుపోయాడు. ఇదిలా ఉండగా సమీపంలోని అడవిలోకి ఒక స్వామీజీ వచ్చాడని, ఊళ్ళో అందరూ వెళ్లి సమస్యలు చెప్పుకుంటున్నారని తెలిసి తనకు కూడా ఏదైనా మార్గం చెబుతాడని స్వామీజీని కలిశాడు.
రా నాయనా, ఏదో తప్పు చేసి పశ్చాత్తాపం పడుతున్నట్టున్నావు. ఏమైంది నాయనా?
వెంకయ్య జరిగింది మొత్తం స్వామీజీకి వివరించాడు. వెంకయ్య చెప్పింది విన్న స్వామీజీ కొద్దిసేపు కళ్ళు మూసుకున్నాడు. చిరునవ్వు నవ్వాడు.
నాయనా, నువ్వు చేసింది మహాపాతకం. నువ్వు మహాపాపివి. నిన్ను నమ్మిన వాడిని మోసం చేశావు. నువ్వు చేసిన మోసమే నీకు శత్రువులా మారి నిన్ను సర్వనాశనం చేసింది. దీనికి ఒక్కటే తరుణోపాయం ఉంది. వెంటనే వెళ్ళి నువ్వు మోసం చేసిన వ్యక్తి కాళ్ల మీద పడి క్షమాపణ వేడుకో. అప్పటిదాకా నీకు మోక్షం లేదు నాయనా. వెళ్ళు.
వెంటనే వెంకయ్య పట్నం వెళ్లి విజయసింహ కాళ్ల మీద పడి తాను చేసిన మోసానికి క్షమించమని వేడుకున్నాడు.
వెంకన్న, మనిషిని పేదరికం ఎన్నో అనర్థాలకు గురి చేస్తుంది. నువ్వు మోసం చేశావని నాకు అప్పుడే తెలిసి నీకు ఉత్తరం రాయగానే నీ మీద నాకు ఉన్న కోపం మొత్తం పోయింది. నువ్వు నన్ను క్షమాపణ అడగకపోయినా నేను నిన్ను ఆనాడే క్షమించాను. ఇక వెళ్ళు.
విజయసింహ మంచితనానికి కృతజ్ఞతలు తెలిపి ఆనందంగా తిరిగి ఇంటికి బయలుదేరాడు. కొంత దూరం నడిచాక వెంకయ్యకు ఒక సందేహం వచ్చింది. విజయసింహ నన్ను క్షమించి ఉంటే తనకు ఎందుకు ఇలా జరిగింది? ఇల్లెందుకు కూలిపోయింది? డబ్బంతా పోయి తిరుగు అప్పుల బారిన ఎందుకు పడ్డాను? అలా ఆలోచిస్తూ మళ్లీ స్వామీజీ వద్దకు వెళ్లి తనకొచ్చిన అనుమానాన్ని తెలిపాడు.
స్వామి, తమరు నాకు అబద్ధం చెప్పారు. నేను మోసం చేసిన వ్యక్తి నన్ను ఏనాడో క్షమించాడట.
అయినా నా సమస్యలన్నీ ఇంకా అలాగే ఉన్నాయి. అంటే దీని అర్థం ఏంటి? ఇంకేదో కారణం ఉందనే కదా. చెప్పండి స్వామి, చెప్పండి. నాయన, మంచివాడి క్షమాపణ చెడ్డవాళ్ల పాపాలను కడుగుతుందనుకుంటే అది చెడ్డవాడి తెలివి తక్కువతనం. ఈ భూమి మీద మంచి వాళ్ల సంఖ్య తక్కువ, చెడ్డవాళ్ల సంఖ్య ఎక్కువ. చెడ్డవాడి పాపం మంచివాడి క్షమాపణతో పోతుందని తెలిస్తే చెడ్డవాడు మంచివాడి మంచితనాన్ని దుర్వినియోగం చేస్తాడు. ఎందుకంటే మంచివాడు ఎలాంటి తప్పునైనా క్షమించడానికి సిద్ధంగా ఉంటాడు. కానీ ఆ పైనున్న దేవుడు మాత్రం క్షమించడు. నువ్వు నిన్ను నమ్మిన వాడి డబ్బుతో ఇల్లు పొలం కొన్నావు. నిజంగానే నీలో మార్పు వచ్చి పరివర్తన కలిగితే తిరిగి నువ్వు మోసం చేసి కొన్న ఇల్లు పొలం అతనికి ఇచ్చి అప్పుడు క్షమాపణ అడగాలి. ఏదో నీ సమస్యలు తీరిపోతాయన్న దురాశతో క్షమించమని అడిగావు తప్ప నిజానికి నీలో కొంచెం కూడా పరివర్తన రాలేదు. ఆయన మంచితనం వల్ల క్షమించినా నువ్వు చేసిన మోసానికి నిన్ను దేవుడు మాత్రం క్షమించడు.
వెంటనే వెంకయ్య పట్నం వెళ్లి విజయసింహ కాళ్ల మీద పడి తాను చేసిన మోసానికి క్షమించమని వేడుకున్నాడు.
పిచ్చివాడా, నువ్వు నన్ను మోసం చేసి తీసుకున్న ధనం నాకున్న సంపదలో 1000వ వంతు కూడా ఉండదు. దాని గురించి మర్చిపో. ఇక నుంచైనా నీతిగా నిజాయితీగా బతుకు. ఒకరికి మేలు చేయకపోయినా పర్లేదు గాని కీడు మాత్రం చేయకు. ఆ ఇల్లు పొలం నువ్వే ఉంచుకో, వెళ్ళు.
ఆ రోజు నుంచి వెంకయ్య పూర్తిగా మారిపోయాడు. ఒళ్ళొంచి కష్టపడి పనిచేశాడు. అనవసర ఖర్చులు తగ్గించాడు. కష్టపడి డబ్బు పేరు సంపాదించాడు. విజయసింహ దగ్గర మోసం చేసి తీసుకున్న డబ్బు కొద్ది కొద్దిగా చెల్లిస్తూ కొంతకాలానికి పూర్తిగా తీర్చివేశాడు. ఊళ్ళో అందరి చేత మంచివాడని పెంచుకుని భార్య పిల్లలతో కలకాలం సుఖంగా జీవించాడు. మీకు మా ఛానల్లోని Stories అన్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.